ఎవరిది? వాడేసుకుందా?
Hi friends, good evening, welcome back to our channel Simply Sirisha. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను అండ్ మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంక ఇవాళ వ్లాగ్ వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నా day routine vlog and simple recipes కూడా షేర్ చేస్తాను. సో మొన్న చెప్పాను కదా, ఇంకా మేబీ వన్ ఆర్ టూ వ్లాగ్సే వస్తాయండి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి, ఇంకా నేను కూడా వెళ్ళిపోతున్నాను అని చెప్పేసి. యాక్చువల్గా వెళ్ళాల్సిందే, కాకపోతే మా వారికి ఏదో పని ఉందంట, వేరే ఊరు వెళ్తున్నారు. సో ఆ పని చూసుకొని వచ్చిన తర్వాత తీసుకువెళ్తానని చెప్పారు. సో అందుకే ఒక ఫోర్ ఫైవ్ డేస్ అట్లా పోస్ట్ పోన్ అయ్యింది. మేబీ సాటర్డే ఆర్ సండే అట్లయితే వెళ్ళిపోతాం ఇంకా. సో ఎన్నాళ్ళు ఎంజాయ్ చేసినా ఇంకా ఈ త్రీ డేసే కదా, మళ్ళీ అక్కడికి వెళ్ళాము అంటే ఆల్మోస్ట్ స్కూల్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి కదా. ఇంకా అక్కడికి వెళ్ళిన కాడ నుంచి హడావిడి, మార్నింగ్ ఇంకా స్కూల్కి పంపించడం, మళ్ళీ వచ్చేసరికి ఏదో ఒక స్నాక్ చేయాలి, ఇంకా డే టైంలో పనులు, ఇంకా మొత్తం బిజీ లైఫ్ అయిపోతుంది మళ్ళీ యాజ్ యూజువల్గా. సో ఎంత ఎంజాయ్ చేసినా కూడా ఇంకా ఈ త్రీ ఫోర్ డేసేనమాట. సో అంటే నా విషయం చెప్తున్నాను. సో అది ఇంక ఇక్కడైతే మార్నింగ్ ఇంకా బెడ్షీట్స్ అవన్నీ కూడా ఫోల్డ్ చేశానండి. పంచలో పడుకుంటున్నాం అనమాట. బయట ఏంటి అంటే ఒక్కొక్క రోజు సడన్గా మిడ్ నైట్ వర్షం వచ్చేస్తుంది, ఇంకా మంచాలు అవన్నీ తీసుకొని లోపలికి ఇక పరిగెత్తాల్సి వస్తుంది. సో అందుకని నేను పిల్లలు పంచలో పడుకుంటుంటే ఇంకా అమ్మ వాళ్ళేమో బయట పడుకుంటున్నారు. సో అట్లా దుప్పట్లు అవన్నీ కూడా ఫోల్డ్ చేసేసాను. ఇంకా తర్వాత ఇంకా ఫస్ట్ అయితే టీ, అమ్మ వాళ్ళు టీ కంపల్సరీగా తాగాల్సిందే. సో వాళ్ళకైతే ఇంకా టీ ఇచ్చేసాను. ఇంకా తర్వాత నేనైతే ఇదిగోండి కొంచెం ఆమ్లా టీ అయితే పెట్టుకున్నాను అనమాట. సో ఒక రెండు ఉసిరికాయల్ని కొంచెం గ్రేట్ చేసుకొని వాటర్లో వేసుకొని, తెలుసు కదా మీకు తాగుతానని చెప్పేసి, సో అట్లానే తాగేశాను. కొంచెం బెల్లం వేసుకున్నాను, హనీ లేదు. సో అందుకని చెప్పేసేసి ఒక పావు వంతు లెమన్ స్క్వీజ్ చేసుకొని కొంచెం అట్లా బెల్లం వేసేసుకొని ఇంకా మిక్స్ చేసుకొని తాగేసాను అనమాట. సో తాగకపోయేసరికి ఏదోలా ఉంటుందండి, కానీ ఇంకా డైలీ అయితే ఏమీ తాగట్లేదు, బట్ ఎప్పుడైనా ఒకసారి అట్లా తాగుతున్నాను అనమాట. సో అంటే బాగా మిస్ అవుతున్నాను అనే ఫీలింగ్ వచ్చినప్పుడు తాగుతున్నాను. ఓ ఇంకా నార్మల్గా ఒక్కొక్క రోజు టీ తాగుతున్నాను అనమాట. సో అది ఇంకా తర్వాత అయితే అట్లా తాగేశాను. ఇంకా తర్వాత అయితే ఇక్కడ వెజిటేబుల్స్ కట్ చేస్తున్నాను. వెజిటేబుల్స్ అంటే పెద్దగా ఏం లేవులేండి, ఆనియన్ అను టొమాటో అయితే కట్ చేస్తున్నాను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇవాళ masalaoats అయితే చేస్తున్నాను అనమాట. యాక్చువల్గా బయట తెస్తా అన్నారు, కాకపోతే ఇవాళ వెదరు బాగుందండి కూల్గా. సో నోటికి ఏదో ఒకటి కొంచెం రుచిగా తినాలనిపించింది. ఆ బయట తెచ్చినా కూడా ఇడ్లీ దోశ కదా, అవి రెగ్యులర్గా తింటూనే ఉంటాము. సో అందుకని ఇంకా ఓట్స్ ఉన్నాయి కదా, ఇటు కొంచెం నోటికి రుచిగా ఉంటుంది, మసాలా ఓట్స్ చేయొచ్చులే అన్నట్లు ఇంకా అట్లా మసాలా ఓట్స్ అయితే చేస్తున్నాను అనమాట. చాలా సింపుల్, ఈవెన్ వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళైనా సరే వాళ్ళ డైట్లో అయితే ఇంక్లూడ్ చేసుకోవచ్చు. నోటికి ఎప్పుడన్నా కొంచెం రుచిగా తినాలనిపించినప్పుడు కూడా చేసుకోవచ్చు. సో అది ఫస్ట్ అయితే ఓట్స్ని కొంచెం అంటే ఒక టూ త్రీ మినిట్స్ అట్లాగా ప్యాన్లో వేసేసి రోస్ట్ చేసుకున్నాను అనమాట. ఎక్కువసేపు కాదు, జస్ట్ టూ త్రీ మినిట్స్ అయితే సరిపోతుంది. అంటే ఓట్స్లో ఏంటి అంటే ఫైటిక్ యాసిడ్ ఉంటుందండి. అంటే దీనివల్ల కొంతమందికి డైజెషన్ ప్రాబ్లం కానీ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కానీ కొంతమందికి ఇట్లాగ వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. సో అందుకని ఓట్స్తో మనం ఏదైనా చేసుకునే ముందు ఇట్లా ఒక త్రీ ఫోర్ మినిట్స్ రోస్ట్ చేసుకోవడం కానీ, లేదంటే స్మూతీ చేసుకునే ముందు కొంచెం నానబెట్టుకొని తీసుకోవడం వల్ల ఆ ఫైటిక్ యాసిడ్ అనేది రిలీజ్ అయ్యి gastric problem and digestion problem లేకుండా ఉంటాయన్నమాట. అంటే అందరికీ కాదు, కొంతమందికి ఇలా జరిగే ఛాన్స్ అయితే ఉంటుంది. సో అందుకే ఓట్స్ యూజ్ చేసే ముందు మనం రోస్ట్ చేసుకోవడం లేదంటే నానబెట్టుకోవడం చేస్తూ ఉంటాము. సో నేనైతే ఒక త్రీ ఫోర్ మినిట్స్ రోస్ట్ చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను. తర్వాత అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని అందులో ఏంటి అంటే ఒక ఆనియన్ ఫైన్గా చాప్ చేసుకున్నది, అలాగే పచ్చిమిర్చి కరివేపాకు కూడా వేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఆ పచ్చివాసన పోయిన తర్వాత ఒక రెండు మీడియం సైజ్ టొమాటోస్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకొని ఆ టొమాటోస్ బాగా మగ్గి ఆయిల్ పైకి తేలేంత వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. అందులోనే కొంచెం పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసాను. సో టొమాటోస్ బాగా మగ్గిన తర్వాత టేస్ట్కి సరిపడా కారము, అలాగే జస్ట్ ఒక పావు టీ స్పూన్ వరకు గరం మసాలా అయితే వేసాను అనమాట. వేసేసి ఒక కప్పు ఓట్స్ తీసుకున్నాను కాబట్టి నేను ఒకటిన్నర కప్పు వరకు వాటర్ వేసుకొని వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత ఓట్స్ వేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. లమ్స్ ఫామ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది కాబట్టి లమ్స్ ఏమీ ఫామ్ అవ్వకుండా ఇట్లాగా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఇంకా మూత పెట్టేసేసి జస్ట్ ఒక టూ త్రీ మినిట్స్ అయితే సరిపోద్ది, మనకి ఓట్స్ పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది అనమాట. సో నార్మల్గా కన్సిస్టెన్సీలో ఉంచాను, మీకు కొంచెం జారుడుగా కొంచెం లూజ్గా కావాలి అంటే మాత్రం కప్పుకి టూ కప్స్ చొప్పున వాటర్ వేసుకోండి. సో ఇదిగోండి ఇట్లా కూడా బాగుంటుంది. సో ఇట్లా కాకుండా మాకు కొంచెం లూజ్గా కావాలి అనిపిస్తే మాత్రం టూ కప్స్ చొప్పున వాటర్ అయితే వేసుకోండి. సో ఇంకా ఫైనల్గా కుక్ అయిన తర్వాత ఒక హాఫ్ లెమన్ అయితే స్క్వీజ్ చేసుకున్నాను. అలాగే కొంచెం కొత్తిమీర వేసుకొని ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకుంటే అసలు చాలా అంటే చాలా బాగుంటుంది masalaoatsrecipe అయితే. సో వెయిట్ లాస్ అవ్వాలనుకునే వారికి చెప్పాను కదా, ఎప్పుడన్నా నోటికి రుచిగా ఏదన్నా తినాలి అనిపిస్తే the best option అని చెప్తాను నేనైతే. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అండ్ నిమ్మకాయ ఏంటి అంటే ఆ టొమాటోస్ పులుపు చూసుకొని యాడ్ చేసుకోండి. అంటే ఎక్కువ యాడ్ చేశారనుకోండి మళ్ళీ పుల్లగా ఉంటుంది, తినలేము కదా. సో బ్యాలెన్స్డ్గా ఉండాలి కాబట్టి ఆ టొమాటోస్ వేసాం కదా, సో వాటి పులుపు చూసుకొని నిమ్మకాయ అనేది అడ్జస్ట్ చేసుకోండి. నేనైతే ఒక హాఫ్ లెమన్ స్క్వీజ్ చేశాను అనమాట.
సో ఇంకా అట్లా ప్లేట్స్లో అయితే సర్వ్ చేసేసి ఇంక ఇదిగోండి మా పిల్లలకి అండ్ మా నాన్న తింటూ ఉన్నారు. మా నాన్న అడుగుతున్నాను అనమాట ఎట్లుంది అంటే బాగుందని చెప్పేసి అంటున్నారు. మా నాన్నకి ఏంటంటే నిమ్మకాయ పిండిని ఏ రెసిపీ అయినా కూడా తను ఇష్టంగా తింటారండి. పోహా చేస్తూ ఉంటాను కదా, సో టొమాటో పోహా చేస్తాను కదా, సో టొమాటో పోహా కానీ ఇంకా ఉప్మాలో నిమ్మకాయ పిండినా కూడా తనకి చాలా ఇష్టము. సో ఇట్లాంటివి ఏమన్నా నిమ్మకాయ పిండినవి ఏంటో మరి చాలా ఇష్టంగా తింటారనమాట. సో అది ఇంకట్లా టీవీ చూస్తూ బ్రేక్ఫాస్ట్ అయితే తినేసాము. తిన్న తర్వాత ఇంకా కాసేపటికి మా నాన్నమ్మ దగ్గరికి అయితే వచ్చాము. మా చిన్నోడు గోల్ చేస్తున్నాడు అనమాట, వెళ్దాము వెళ్దాము అని చెప్పేసి. ఇంక అందుకని ఇక్కడికైతే వచ్చాము, కాసేపు అట్లా కూర్చుందాంలే అని. తీసుకొస్తాను కానీ అసలు తీసుకురావడం కాదు, వాళ్ళే వచ్చేస్తారనమాట. అసలు కుదురుగానే ఉండరండి, అన్నీ లాగేస్తారు. మా నాన్నమ్మ ఏమో ఏమనదనమాట, పిల్లలు కదా ఇంకా ఎలాగోలా ఆడుకోవాలి కదా అని చెప్పేసి ఇంకా వదిలేస్తుంది, ఏమనదు. వాళ్ళేమో అన్నీ లాగేస్తారనమాట. సో అట్లా చేస్తారు. ఇంకా మా నాన్నమ్మ అయితే ఇక్కడ లంచ్కి ప్రిపేర్ చేసుకుంటుంది అనమాట. ఇట్లా కట్టెల పొయ్యి మీద వండుకుంటుంది. ఆ స్టవ్ ఒకటి కొనేస్తాము అన్నా కూడా ఇంకా అలవాటు లేదు కదా, సో భయము భయం అని చెప్పేసి కొనివ్వట్లేదు. ఇంక ఇలానే కట్టెల పొయ్యి మీద వండుకుంటుందండి.
సో అది ఫ్రెండ్స్, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే అట్లా కంప్లీట్ చేసుకున్నాము. సో ఇంకా మా పిల్లలు ఆవిడ దగ్గరికి వెళ్దాము అంటే మా నాన్నమ్మ దగ్గరికి వెళ్దామని గోల్ చేస్తుంటే ఇంక ఇక్కడికైతే తీసుకొచ్చాను. వాళ్ళు అయితే ఆడుకుంటున్నారు. మా నాన్నమ్మ అయితే ఆఫ్టర్నూన్ లంచ్కి ప్రిపేర్ చేసుకుంటుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసిందంట. సో ఇంక ఇప్పుడైతే లంచ్కి అంటే ఎండ వస్తుంది అక్కడ, సో కట్టెల పొయ్యి కదా ఎండ వస్తుంది అని చెప్పేసి ఇంకా అర్లీగానే ప్రిపేర్ చేసుకుంటుంది. సో అది ఇంకా చాలామంది అడుగుతున్నారండి, మోస్ట్ రిక్వెస్టెడ్ క్వశ్చన్, sirisha మీకు బ్రదర్స్ అండ్ సిస్టర్స్ ఎవరు లేరా అని చెప్పేసి. ఎప్పటికప్పుడు ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తూనే ఉన్నాను, అయినా కూడా ఇంకా వస్తున్నాయి అన్నమాట. అంటే మీకు బ్రదర్ సిస్టర్ ఎవరు లేరా అని చెప్పేసి. నాకైతే ఒక అన్నయ్య ఉన్నాడండి. మొన్న వెడ్డింగ్ ఆల్బమ్ షేర్ చేశాను కదా, తను వచ్చేసి మా కజిన్, అంటే మా పెదనాన్న వాళ్ళ అబ్బాయి. అందులోనే మా అక్క మా తోటికోళ్ళు అని కూడా చూపించాను కదా. సో వాళ్ళిద్దరూ సిస్టర్ అండ్ బ్రదర్ అనమాట. వాళ్ళిద్దరూ మా పెదనాన్న వాళ్ళ పిల్లలు. నాకైతే ఓన్ బ్రదర్ ఒక్కరు ఉన్నారు. సో నేను ఇక్కడికి వచ్చినప్పుడు విలేజ్లో ఫస్ట్ వ్లాగ్ అని చెప్పేసి షేర్ చేశాను కదా, సో అందులో ఉంటాడనమాట మా అన్నయ్య. మా అన్నయ్యకి ఇంకా మ్యారేజ్ అవ్వలేదు, తనైతే జాబ్ చేస్తున్నాడు. అంటే మ్యారేజ్ అయిందా అవ్వలేదా అని కూడా అడుగుతున్నారు కదా, సో అందుకని చెప్తున్నాను. సో అది నేను ఇక్కడికి వచ్చాక ఫస్ట్ వ్లాగ్ షేర్ చేశాను కదా, సో అందులో ఉంటాడనమాట మా అన్నయ్య. సో తను నా ఓన్ బ్రదరు. మొన్న చూపించిన వాళ్ళైతే మా పెదనాన్న వాళ్ళ అబ్బాయి అండ్ అక్క అనమాట, అంటే వాళ్ళ అమ్మాయి వాళ్ళ అబ్బాయి. సో అది అంటే అందరికీ రిప్లై ఇస్తూనే ఉన్నాను, ఇలా చెప్తే కొంచెం క్లారిటీగా ఉంటుందిలే అని చెప్పేసి ఇలాగ చెప్తున్నాను అనమాట. సో అది సో ఇంక ఇప్పుడైతే ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే ప్రిపేర్ చేయాలి. సో అమ్మాయి చేస్తానని చెప్పింది. సో మరి ఏం చేస్తా ఏంటా అనేది కూడా చూపిస్తాను, ఓకేనా?
వేడినకాయ తొక్కలేవా?
తింటలేదుగా.
ఎవరు తింటలా?
నాన్న
అదేందమ్మా
ఇవి వచ్చాక మిక్సీ చేయాలి. టమాటా ముక్కలు టమాటా
అదేంది టమాటాలు ఎత్తే కూడా తింటలేదా?
కొత్త అయ్యానంట.
గుజ్జు ఏమొచ్చింది మా కలుపుకుంటానికి?
రౌండ్ గోసా గబగబ అవుతాయని అటు వెళ్ళిటి వచ్చేలోపు.
అదే బాగుంది. లే.
నేను మా నాన్నమ్మ దగ్గర నుంచి వచ్చేసరికి ఇంకా అమ్మ అయితే ఇక్కడ చేసేస్తుంది. ఇవాళ సింపులేనండి, పెద్ద వెరైటీస్ అయితే ఏమి కాదు. దోసకాయ పచ్చడి, అలాగే ఇంకా దొండకాయ ఫ్రై అనమాట. దోసకాయ పచ్చడి వచ్చేసి మా నాన్నకి, మా నాన్న పల్లీలు వేస్తే తినట్లేదంట, అందుకని టొమాటోస్ వేసింది. కొంచెం మరి గుజ్జుగా రావాలి కదా, సో అందుకని చెప్పేసి పల్లీలు వేస్తే అసలు తినట్లేదంట. కానీ దోసకాయ పచ్చడి అంటే చాలా చాలా ఇష్టం మా నాన్నకి, ప్రతిరోజు పెట్టినా కూడా తింటారు. సో అది ఇంకా పిల్లల కోసం అయితే ఇట్లా దొండకాయ ఫ్రై చేస్తుంది అనమాట. సో అమ్మ నేను వచ్చేసరికి దొండకాయలు కట్ చేసేసింది. అండ్ ఇంకా ఈ పచ్చిమిర్చి ఇవి కూడా ఫ్రై చేస్తూ ఉందన్నమాట పచ్చడికి. సో ఇంక ఇదిగోండి దొండకాయ ఫ్రై కూడా రెడీ. కారం అయితే వేయట్లేదు కర్రీస్లో, అంతా చేస్తుంది కానీ కారం అయితే వేయట్లేదు, ఎందుకంటే కొంచెం కారం ఎక్కువైనా కూడా పిల్లలు తినట్లేదండి. ఇంకా అందుకనే అమ్మేమో కొంచెం గబాలన కారం ఎక్కువ వేసేస్తుంది, ఎందుకంటే మాకు సరిపోతుంది కానీ పిల్లలకి మళ్ళీ మంట పుట్టేస్తుంది. ఇంకా అందుకని కారం నువ్వే వేసుకో అని చెప్పేసేసి ఇంకా ఉంచేసింది అనమాట. ఇంకా నేనే కారం వేసేసేసి బాగా మిక్స్ చేసుకొని ఇంకా ఒక బౌల్లోకి తీసేసాను. అంత పెద్దది ఎందుకులే అని చెప్పేసేసి, అంటే కడాయి కదా, సో అంత పెద్దది ఎందుకులే అని ఒక బౌల్లోకి తీసేసాను. ఇంకా దోసకాయ పచ్చడి కూడా అయిపోయింది. ఈ రెండు రెసిపీస్ అయితే పెద్దగా ఏమీ షేర్ చేయలేదులేండి, అంటే సింపుల్యే కదా అందుకని చెప్పేసేసి. సో ఇంకా తర్వాత అయితే ఇదిగోండి నేను తినేస్తూ ఉన్నాను. పిల్లలకైతే బౌల్లో వేసి ఇచ్చాను, నాన్న దగ్గర కూర్చొని తింటున్నారు, నేనేమో టీవీ చూస్తా ఇంకా కూర్చొని తింటున్నాను అనమాట.
కొద్ది గడ్డేద్దాం ఉండి. మా బిడ్డ కొద్ది గడ్డేద్దాం.
అది వస్తుండు.
ఇట్రా.
ఆ బుజ్జాయి కంట గెడైపో, ఆ బుజ్జాయి కంట కొంచెం మేత అయిపో. ఆ బుజ్జాయిలు వెళ్తాయిలే కానీ అయ్యే అదిగో వాటికంటే అయిపో, దానికంటే అయిపో, చిన్నదానికి.
హై హై
నువ్వు దానికి మేత అయిపో, మేత. అది పడిచింది, పడిచింది, అది పడిచింది. అయితే ఉండు, తాతను రాని, తాతను రాని ఉండు, వెళ్దు. పెద్ద పోటుగాళ్ళలాగా బయలుదేరుతున్నావు. ఇంద్రా నువ్వు సైకిల్ అయ్యా?
ఇంకా తర్వాత ఇదిగోండి నాన్నైతే ఇంకా పొలం వెళ్తున్నారు గేదెలను తోలుకొని. చెప్పాను కదా మా పిల్లలు కూడా అక్కడ దాకా వెళ్ళొస్తారనమాట. వీళ్ళకి ఇది ఒక ఆనందము. మా చిన్నోడికైతే అస్సలు భయం లేదండి. మా పెద్దోడి కన్నా కొంచెం భయం ఉంది కానీ మా చిన్నోడికైతే అసలు భయం లేదు. నాకు భయం వేస్తుంది అనమాట, ఎందుకంటే ఆ గేదెలు ఎక్కడ పొడుస్తాయో అని చెప్పేసి. ఒకటి పొడుస్తుంది, సో ఎక్కడ పొడుస్తాయో ఏమో అని చెప్పేసి నాకే భయం వేస్తుంది. మా చిన్నోడికి మాత్రం అస్సలు భయం లేదు. అసలు కర్ర తీసుకొని చూడండి ఎలా వెళ్తున్నాడు, వాటికి మేత వేస్తాడు. మా పెద్దోడేమో కొంచెం భయపడతాడనమాట, మేత కూడా దూరం నుంచి ఇసిరేస్తాడు. కానీ మా చిన్నోడేమో దగ్గరికి వెళ్ళి వేస్తాడనమాట. సో అది మా చిన్నోడికి అంత ఇంట్రెస్ట్ ఏందో మరి నాకైతే ఏం అర్థం కావట్లేదు. సో కొంచెం దూరం అట్లా వెళ్ళి వస్తాడు అనుకొని అక్కడే వెయిట్ చేస్తుంటే రావట్లేదు అనమాట. అక్కడ ఒకటి షాప్ ఉంటుంది, సో ఆ షాప్ దగ్గర కూర్చున్నాడు. ఇంక వెళ్ళేసి నేను మళ్ళీ తీసుకొని వచ్చాను అనమాట. అట్లా చేసాడు. ఇవాళ డైలీ వచ్చేస్తారు కానీ బట్ ఇవాళ అయితే రాలేదు. ఇంకా మా పెద్దోడేమో వీడికి లేచినప్పటి నుంచి ఇక పడుకునేంత వరకు ఆ సైకిలేనండి. అసలు మా షన్నుగాడికి కూడా ఇవ్వట్లేదు అనమాట. వెళ్ళి వాటర్ తాగి వచ్చేలోపు మళ్ళీ వీడు ఎక్కడ సైకిల్ తీసుకుంటాడేమో నేను వాటర్ కూడా వాడితో తెప్పించుకొని తాగుతున్నాడు. అట్లాంటి ట్రిక్స్ అయితే ప్లే చేస్తున్నాడు అనమాట మా పెద్దోడు. సో అట్లుంటుంది పిల్లలతో. ఇంకా తర్వాత అయితే ఇంకా గిన్నెలు ఇవన్నీ కూడా వాష్ చేశాను. వాష్ చేసిన తర్వాత ఇంకా వాటన్నిటిని కూడా ఆర్గనైజ్ చేస్తున్నాను అనమాట. నేనే వాష్ చేశాను, అమ్మేమో ఇల్లు వాకిళ్ళు ఊడ్చింది, నేనేమో ఇంక ఇట్లా గిన్నెలు వాష్ చేశాను. ఇంకా ఈవినింగ్ స్నాక్ అయితే చేస్తున్నాను ఇవాళ పిల్లలకి. ఈవినింగ్ ఇవాళ ఏం లేవన్నమాట తినడానికి ఇంట్లో కూడా, ఇంకా ఏదో ఒకటి చేద్దాంలే అన్నట్లు ఈవినింగ్ స్నాక్ ఏం చేయాలరా బాబు అన్నప్పుడు నాకు గుర్తొచ్చేది ఈజీగా రెండే రెండండి. ఒకటి పాస్తా, అండ్ ఇంకా ఈజీగా అంటే నాకు ఈ pancakes అనమాట. bananapancakes అయితే చేస్తున్నాను. ఈవినింగ్ టైం ఇంకా పిల్లలకి ఏం లేవు ఏదో ఒకటి చేయాలి అనుకుంటే మాత్రం ఈజీగా అయిపోతుంది కాబట్టి ఇదే చేస్తాను. అండ్ పిల్లలకి చాలా హెల్దీ, మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. సో ఇవాళ అయితే bananapancakes అంటే ఇందులోనే రకరకాలుగా చేస్తానండి. ఒకసారి ఎగ్ వేస్తాను, ఒకసారి బనానా వేస్తాను, ఒకసారి చాక్లెట్ pancakes అని ఇట్లా రకరకాలుగా చేస్తాను. ఇవాళ అయితే బనానా వేసాను అనమాట. ఫస్ట్ అయితే ఒక బనానా కట్ చేసుకొని ఒకసారి మిక్సీ చేసుకొని అందులోనే ఒక త్రీ స్పూన్స్ వరకు ఇవాళ ఓట్స్ కూడా వేసాను అనమాట. ఓట్స్ కూడా లైట్గా రోస్ట్ చేసుకొని ఓట్స్ వేసేసి అందులోనే ఒక హాఫ్ కప్ వరకు గోధుమ పిండి వేసాను. అందులోనే ఒక టూ స్పూన్స్ వరకు బెల్లము, స్వీట్నెస్కి తగ్గట్టు వేసుకోవచ్చు. ఆల్రెడీ బనానా వేసాం కాబట్టి నేచురల్ స్వీట్నెస్ ఇస్తుంది కాబట్టి ఒక టూ స్పూన్స్ మాత్రమే బెల్లం వేసాను. ఇంకా కావాలంటే వేసుకోవచ్చు. టూ స్పూన్స్ బెల్లము, అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు బేకింగ్ సోడా, ఒక జస్ట్ కొంచెమే కొంచెం చిటికెడు సాల్ట్, అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి. మెల్ట్ చేసుకున్న బటర్ అయినా వేసుకోవచ్చు, బట్ బటర్ లేదు అందుకని నేనైతే నెయ్యి వేసాను అనమాట.
వేసేసి ఒక ఇలాచి వేసాను. వెనిలా ఎసెన్స్ వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటాయి. బట్ ప్రస్తుతానికి ఇక్కడ విలేజ్లో అయితే అవైలబుల్గా లేదు, అందుకని ఒక ఇలాచి వేసాను అనమాట. అలాగే ఒక హాఫ్ కప్ వరకు మిల్క్ కూడా, అంటే కాచి చల్లార్చిన మిల్క్ అయితే యాడ్ చేశాను. యాడ్ చేసుకొని చూసారు కదా, బ్యాటర్ అయితే అట్లా ప్రిపేర్ చేసుకోవాలి. సో ఇందులోనే మీరు కావాలి అనుకుంటే ఒక టూ స్పూన్స్ రాగి పిండి, లేదంటే డ్రై ఫ్రూట్స్ పౌడరు ఇట్లా ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. సో ఇవి యాడ్ చేయడం వల్ల ఇంకొంచెం హెల్దీ అవుతుంది. సో పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అంటే డైరెక్ట్గా తినని వాళ్ళు ఇట్లా చేస్తే అయినా కొంచెం ఇష్టంగా తింటారు కదా. సో అట్లాగా అట్లా బ్యా బ్యాటర్ ప్రిపేర్ చేసుకుని తర్వాత ప్యాన్ హీట్ అయిన తర్వాత మనం ఇంకా pancakes వేసుకోవడం, మనం స్ప్రెడ్ చేయాల్సిన పని అయితే ఏం లేదు. ఒక గరిటె వేసేస్తే అదే మనకి సెట్ అయిపోతుంది. సో ఇంకొక సైడ్కి టర్న్ చేసుకొని అట్లా కాల్చుకోవడమే. సో చూసారు కదా, చాలా అంటే చాలా స్పాంజీగా ఉంటాయి. సో మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారనమాట pancakes. సో అందుకే ఏదన్నా చెయ్యాలి అనుకుంటే మాత్రం ఈజీగా అయిపోతుందని pancakes చేస్తాను. ఇంకా ఇదిగోండి మా చిన్నోడైతే తింటున్నాడు. ఇంకా మా పెద్దోడేమో అలిగాడు అనమాట, సైకిల్ దొక్కుంటున్నాడు, తినడానికి రావట్లేదని చెప్పేసి తిట్టాను. ఇంకా అందుకని వాడైతే అక్కడ పడుకొని అలిగాడు. ఇంకా మళ్ళీ తర్వాత నేనే బుజ్జగించి పెట్టానులేండి, తర్వాత వాడు కూడా తినేసాడు అనమాట. సో అది ఇంకా అమ్మేమో ఇదిగోండి ఇక్కడ పూలు మాల కడుతుంది. మల్లె పూలు మా చెట్లువే, అసలు రెండు మూరలు పైగా అయ్యాయండి నిజంగా. చెట్లకేమో అసలు కాస్తున్నట్లే లేవు, కానీ కోసి మాల కడితే మాత్రం రెండు మూరల కంటే ఎక్కువే అయ్యాయి. సో ఇంకా ఇక్కడ అమ్మ అయితే పూలు మాల కడుతుంది. కొన్నేమో నేను పెట్టుకున్నాను, ఇంకొన్నేమో వేరే వాళ్ళకి ఇచ్చేస్తుంది అనమాట. సో అది సో ఇంకా ఇదండి ఇవాళ వ్లాగ్ అయితే. ఈ వ్లాగ్ కనుక నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మీకు కనుక నా వ్లాగ్స్ నచ్చితే ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సో నేనైతే ఇంకో వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. ఇదిగోండి మల్లెపూలు చూస్తున్నారు కదా ఎన్ని ఉన్నాయో. సో నేనైతే ఇంకో వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.